ఇంటిగ్రేటెడ్ స్కూల్ నందు శ్రీ కల్పవల్లి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో గ్లూకోజ్ డి బాక్సులు పంపిణీ. రాబోవు ఎండల తీవ్రత దృష్ట్యా ఉపశమనానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ నందు శ్రీ కల్పవల్లి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో డైరెక్టర్ వంకాయల ఆంజనేయులు కుమారుడు కార్తీక్ పుట్టినరోజు సందర్భంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నందు చదువుతున్న 385 మంది విద్యార్థులకు 100 గ్రాముల గ్లూకోజ్ డి బాక్సులు సోమవారం ఉదయం 11 గంటలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ యాజమాన్యం ఇందిర మీడియా ద్వారా మాట్లాడుతూ, పుట్టినరోజు వేడుకలు ఇంటి వద్ద కాకుండా మా స్కూల్ నందు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని ఆమె వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా కల్పవల్లి సేవా ట్రస్ట్ వారికి ఇందిర కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం కార్తీక్ మాట్లాడుతూ, రానున్న రోజుల్లో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శ్రీ కల్పవల్లి సేవా ట్రస్ట్ అధినేత వెల్లంపల్లి కేశవరావు, వంకాయలపాటి ఆంజనేయులు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
కల్పవల్లి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో డైరెక్టర్ వంకాయల ఆంజనేయులు గారి కుమారుడు నాగసాయి కార్తీక్ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నందు 385 మంది విద్యార్థిని విద్యార్థులకు 100 గ్రామ్స్ గ్లూకోజ్ ప్యాకెట్స్ ని పంపిణీ చేశారు. వారు, వారి కుటుంబ సభ్యులు ఇలాగే ఎప్పుడూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాం. Thank you.
Thank you very much for your dedication.
నా పేరు వంకాయల నాగసాయి కార్తిక్. నా పుట్టినరోజు సందర్భంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్కి 100 గ్రాముల గ్లూకోజ్ ప్యాకెట్ అందరికీ పంచుతున్నాము. ఇలాగే చేయాలని నేను కోరుతున్నాను. నా భవిష్యత్తులో కూడా అందరికీ సహాయం చేస్తానని కోరుతున్నాను.